కూలి పనండి.
కూలి పని చేస్తుంటారు. ఏంటండి మరి ఇప్పుడు chandrababu నాయుడు గారు వచ్చి ఒక 5 నెలలైంది కదా! ప్రభుత్వం ఎలా కొనసాగుతుంది అనుకుంటున్నారు?
ఏం చెప్పము, బాగానే సాగుతుంది.
ఆ!
ఎందుకు సాగదు?
బాగానే సాగుతుందంటారా?
బాగానే
అంటే ఏ విధంగా సాగుతుందంటారు? అంటే మంచిగానే అంటే?
మంచిగా అంటే మరి కొంతమందికి అటు ఉంటారు, కొంతమంది ఇటు ఉంటారు.
హ్మ్.
ఇప్పుడు నేను ఉన్నాననుకో ఓ రకంగా ఉంటుంది, ఇంకొకళ్ళు ఓ రకంగా ఉంటారు, అంతే కదా.
హ్మ్. అంటే మీరేమనుకుంటున్నారు? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకి సంక్షేమాన్ని అలవాటు చేసి వెళ్ళిపోయారు. మరి ఇప్పుడు chandrababu నాయుడు గారు అదే సంక్షేమాన్ని పక్కకు తోసేస్తున్నారనేసి కొంతమంది మాట్లాడుతున్నారు. ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అది కరెక్ట్ అంటే మనం ఏమన్నా అందులోకి వెళ్ళం కదా, ఇంక వెళ్ళం కదా.
హ్మ్. మీకు ఎలాంటి సంక్షేమ పథకాలు అనేవి అందుబాటులోకి రాలేదా ఇప్పటివరకు?
ఆ పథకాలంటే మరి వస్తున్నాయి, ఇస్తున్నారు, బాగా ఇస్తున్నారు.
హ్మ్.
ఫ్రీ గ్యాస్ వస్తుంది, తర్వాత ఈ పింఛనీలు ఇస్తున్నారు, తర్వాత ఈ పిల్లల డబ్బులు గట్టా ఇటువంటివి ఇంకా పడలేదు మరి.
ఆ! హ్మ్. పిల్లల డబ్బులు. మరి అమ్మ వాళ్ళు ఇంతకుముందు టైంలో జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ఏ విధంగా ఉండేవి? ఏ టైంకి పడేవి?
అదైతే మరి నాకు పిల్లలకి అయితే మాకు లేరు కదా ఇక్కడ, పిల్లలు అయితే ఇక్కడ ఎవరు లేరు కదా, మరి మేము ఇద్దరం ఉంటాం.
ఆ! హ్మ్.
అక్కడ మా కుర్రోళ్ళు అయితే అక్కడ ఉన్నారు, ఏ టైం ఇచ్చారు ఏం టైం తెలుస్తుంది మరి వాళ్ళకి.
హ్మ్. మరి ఇప్పటివరకైతే ఈయనైతే ఎలా చేస్తున్నారు? అంటే మంచిగానే చేస్తున్నారా? మంచిగానే ఉందనుకుంటున్నారా మీరైతే?
మంచిగానే ఉందా మరి ఇంకా.
హ్మ్.
ఇప్పుడు అప్పుడు మీద ఇప్పుడు మరి పింఛను ఉందంటే ఇవాళ 4000 చేయడు.
హ్మ్. అంటే పింఛన్ ఒక్కటేనా ఇంకా అన్ని విషయాల్లో? అంటే పింఛన్ ఒక్కటి 4000 చేశారు. మిగతా విషయాలు, మిగతా స్కీమ్స్ అన్నీ కూడా ఎలా ఉన్నాయి? మిగతా సంక్షేమ పథకాలు?
అవి అయితే మన తెలదు.
హ్మ్. మరి కరెంటు బిల్లుల పరిస్థితి ఏంటి? ఎలా వస్తున్నాయి? ఏంటి?
కరెంట్ బిల్లు మామూలే.
హ్మ్. యథావిధిగా ఉన్నాయా? ధరలు ఏమైనా పెరిగిపోయాయి అంటారా కరెంటు బిల్లులు కూడా?
ఏమన్నా మరి కరెంట్ బిల్లు అంటే మరి మాకైతే మొన్న 160 రూపాయలు వస్తే వచ్చింది.
హ్మ్. తక్కువలోనే అయిపోతుంది. హ్మ్. ఇంకా నిత్యావసర సరుకుల రేట్లు ఏంటంటారు? వాటి పరిస్థితులు ఎలా ఉన్నాయి మీకు?
నిత్యావసర సరుకులు అంటే అవి జోరుగానే ఉన్నాయి.
హ్మ్.
<chuckles> అవి జోరుగానే ఉన్నాయి.
ఇదివరకన్నా ఉన్నాయి. హ్మ్.
ఇప్పుడంటే ఎప్పుడు
జీవనం ఎలా కొనసాగుతుందంటారు? ఇప్పుడు ఈ సంక్షేమ పథకాలు కొన్ని ప్రజలకు అందుబాటులోకి రాలేదు. అవి ఉన్నప్పుడైతే ఆ సంక్షేమ పథకాలు డబ్బులుండేవి, మనం చేసుకునేవి ఉండేవి. మరి ఇప్పుడు అవి లేవు. మీకు ఎలా కొనసాగుతుందంటారు?
అయ్యే అవి ఉన్నాయి, ఈ కోతలు లేవు, ఉడుపులు లేవు అన్నట్టు ఉంటుంది వ్యాపారం.
హ్మ్.
ఇవన్నీ వెనక్కి ముందుకు వెనక్కి ముందుకు ఉంటున్నాయి.
ఆ సంక్షేమ పథకాలు అందినప్పుడు మీకెలా ఉండేదప్పుడు?
అప్పుడైనా కాకు జాయిగా నడిచేది, ఇప్పుడంతే.
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు ఈ వాలంటీర్ సిస్టమ్ ఉంది చూసారు?
ఇప్పుడేమో
ఈ వాలంటీర్ సిస్టమ్ తీసేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? అసలు ఉపయోగం లేదంటారా వాలంటీర్ వల్ల?
అదైతే మరి
అంటే మీకు తెలిసినంత వరకు వాలంటీర్‌లని తీసేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
కరెక్ట్ అంటే మరి అప్పుడంటే ఇంటింటికి వచ్చి చెప్పేస్తారు, ఇంటింటికి వచ్చి ఇవి చేసేస్తారు అనేవారు.
హ్మ్.
ఇప్పుడు ఇంటింటికి ఎవరు వస్తున్నారు?
హ్మ్.
పంచాయతీలో ఎవరినో పెట్టారు, వాళ్ళు పింఛను ఇస్తాకి ఏదన్నా రాయటానికి వాళ్ళు వస్తున్నారు.
హ్మ్. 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 అంటే వాళ్ళు ఎంతమంది వస్తున్నారు సుమారుగా?
వాలంటీర్ ఆయన ఒక్కడే వచ్చి ఇస్తాడు పింఛను.
ఆయన ఒక్కడే వచ్చిస్తారు.
అంటే ఇక్కడ ఈ పక్కనే ఇంతమంది కానీ ఆ పక్కనే ఓ మనిషి అని అలా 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 ఇచ్చుకుంటున్నారు అనమాట.
హ్మ్. హ్మ్. మరి ఇప్పుడు ఈ అమరావతి రాజధాని ముచ్చట ఏమంటారు? అమరావతిని రాజధాని చేయడం కరెక్టేనంటారా? జగన్ గారేమో 3 రాజధానులు అని చెప్పేసి ఎళ్లారు. ఈయనేమో అమరావతినే రాజధాని చేస్తాననేసి చెప్పారు కదా! మంచిదేనంటారా అమరావతిని రాజధాని చేస్తే?
మరి అది దాన్ని చెయ్యాలి కదా, మంచిదే మరి అది.
హ్మ్. అంటే 3 రాజధానులు వద్దంటారా మనకి?
ఏం మరి అది మనకు వెళ్తుందండి కానీ మనకేమనుకోం అది.
అంటే మీరేమనుకుంటున్నారు? ఆ! ఓకే.
ఎలా నడిస్తే అలా చూడటమే మనం.
ఓకే. ఎలా నడిస్తే అలా చూడటమే అంటారు.
అంతే. ఇంకా.
ఓకే.